మొట్టమొదటిది బలిపీఠము, రెండవది వచ్చేసి ఇత్తడి గంగాళము, మూడవది వచ్చేసి సన్నిధి రొట్టెల బల్ల, నాలుగవది వచ్చేసి దీపస్తంభము. సరే మళ్ళీ చెప్తాను. మొట్టమొదటిది బలిపీఠము, రెండవది ఇత్తడి గంగాళము పాదశుద్ధి కొరకు, మూడవది సన్నిధి రొట్టెల బల్ల, దాని మీద రొట్టెలు పెడతారు. ఆ రొట్టెలే దావీదు తిన్నది. ఓకేనా? నాలుగవది దీపస్తంభము, నాలుగవది దీపస్తంభం. ఐదవది ధూపవేదిక, ధూపవేదిక. ఆరవది మందసము. ఈ మందసంలో ఏముంటాయో తెలుసు కదా. చిగిర్చిన అహరోను చేతికర్ర, మన్నాగల పాత్ర, 10 ఆజ్ఞల పలుకలు. మందసం ఎన్నోది? ఆరవది. ఏడవది మందసం పైన ఉన్న కరుణాపీఠం, కెరూబుల మధ్య ఉన్న కరుణాపీఠం. కరుణాపీఠము జేరరే దేవుని కృప చరణాస్థలిని జేరరే, కరుణాపీఠము జేరరే దేవుని కృప చరణాస్థలిని జేరరే. పరలోక జనకుని వరములు లభించు, పరలోక జనకుని వరములు లభించు, తరుణామౌ ప్రార్థనలో కరములు జోడించి కరుణాపీఠము జేరరే దేవుని కృప చరణాస్థలిని జేరరే. తర్వాత ఇప్పుడు రెండు అయిపోయినాయి. దేవుడు ఒక్క రోజులో సృష్టి చేయలేడా? దేవుడు సృష్టి చేయడానికి 7 దినాలు అవసరమా? ఒక్క రోజులో అన్నీ అయిపోవాలంటే కావా? కావా? చెప్పండి గట్టిగా. మరి 7 దినాలు ఎందుకు ఉపయోగించాడు? 6 దినాలు ఎందుకు ఉపయోగించాడు? దేవుడు 6 రోజులు సృష్టి చేశాడు కదా. వరుసగా చెప్పండి. ఫస్ట్ రోజు ఏం చేశాడు? పెద్దగా చెప్పాలి. భూమి ఆకాశం సృజించాడా?
అస్తమయమును ఉదయమును కలుగగా ఒక దినమాయన అన్నాడు కదా, దానికి ముందు ఏమన్నాడు? రైట్, ఫస్ట్ డే వెలుగు. మొదటి రోజు ఏం చేశాడు? వెలుగు కలిగించాడు. రైట్. రెండో రోజు ఏం చేశాడు? ఆ జలములను ఈ జలములను వేరుపరిచి ఆ మధ్యలో విశాలాన్ని తీసుకొచ్చి విశాలం మీది జలములు కొన్ని పెట్టాడు, విశాలం కింద ఉన్న జలములన్నీ ఒక చోట కూర్చోబడి ఆరిన నేల కనపడును కాక అన్నాడు. ఆ జలములన్నీ విశాలం కింద జలములన్నీ ఒక చోట కూర్చోబడి అవన్నీ ఒక గుంట లాంటి ప్రదేశంలోకి వెళ్ళిపోయి మెరక వచ్చేసింది పైకి. ఆ గుంట లాంటి ప్రదేశాన్ని సముద్రం అన్నాడు, పైకి వచ్చిన మెరకని భూమి అన్నాడు. ఓకే, ఆ విశాలం పైన జలాలు, ఆకాశం పైన జలాలు. కాబట్టి రెండో రోజు ఆయన ఏం చేశాడంటే జలములను వేరుపరచాడు అని రాసుకోవాలి. రెండో రోజు ఏం చేశాడు ఆయన అంటే జలములను వేరుపరిచాడు. విశాలం కింది జలాలు, విశాలం మీది జలాలు. మొక్కల ఫలవృక్షములు విత్తనములిచ్చు గడ్డి ఫలవృక్షములను నేల నుండి మొలిపించాడు మూడో రోజు. తర్వాత బైబిల్ చూసుకోండి, నేను చెప్పింది ఉందో లేదో. సరే, మొదటి రోజు వెలుగు కలిగించాడు. రెండవ రోజు ఆ జలములను ఈ జలంలో వేరుపరిచి ఒక పనికి పూనుకున్నాడు. మూడవ రోజు నేల మీద నుండి విత్తనములు గల చెట్లను, ఫలవృక్షములను, ఫలములు గల చెట్లను మొలపించాడు. నాలుగవది ఇందాక చెల్లి చెప్పింది, సూర్య చంద్ర నక్షత్రాదులను చేశాడు. ఐదో రోజు ఏం చేశాడు? శబాష్, సముద్ర జల చరములను ఆకాశ పక్షులను చేశాడు. ఇది కూడా రాసుకుంటే పాపమేం కాదు, పెన్నుంటే రాసుకోవచ్చు, పెన్నుండి నోట్స్ ఉంటే దన్మని రాసేసుకోవచ్చు. మొత్తం 3 ఏడులు కోడవుతాయి, అది విషయం. ఇందులో ఒక సత్యం ఉంది, అందుకు చెప్పడానికి మీకు ఇవన్నీ కూడా కోడ్ చేస్తున్నాను. ఒక అద్భుతమైన ప్రత్యక్షత. ఫస్ట్ ఏంటి? మొదటి రోజు వెలుగని రాసుకో. రెండవ రోజు జలములను వేరు చేశాడు, వేరుపరిచాడు. మూడో రోజు ఫలవృక్షములు మొలిపించాడు. నాలుగో రోజు సూర్యచంద్ర నక్షత్రాదులను కలిగించాడు. ఐదవ రోజు ఆకాశ పక్షులను సముద్రపు చేపలను నిర్మించాడు. ఆరవ రోజు ఫస్ట్ జంతువులు రా, తర్వాత మానవుడు కదా. ఫస్ట్ జంతువులు, ఆరవ రోజు ఫస్ట్ జంతువులను చేశాడు, తర్వాత మానవులను చేశాడు. దేవునికి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. రైట్. ఏడవ రోజు దేవుడు విశ్రాంతి పొందాడు.